వైసీపీ పెద్దల అరాచకాలకు కొమ్ము కాసిన సీనియర్ IPS అధికారి N.సంజయ్ పై సస్పెన్షన్ వేటు పడింది. అగ్నిమాపక శాఖ డైరెక్టర్ జనరల్ గా, CID విభాగాధిపతిగా పనిచేసిన సమయంలో నిధుల దుర్వినియోగం అభియోగాలపై ప్రభుత్వం ఆయన్ను సస్పెండ్ చేసింది. అనుమతి లేకుండా విజయవాడ విడిచి వెళ్లరాదని సంజయ్కు స్పష్టం చేసింది. వైసీపీ హయాంలో CID విభాగాధిపతిగా రెచ్చిపోయిన సీనియర్ IPS సంజయ్ను సస్పెండ్ చేస్తూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ఉత్తర్వులిచ్చారు. గతంలో అగ్నిమాపక శాఖ డీజీగా పనిచేసిన సంజయ్ నిధుల దుర్వినియోగానికి పాల్పడ్డారని విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఇచ్చిన నివేదిక ఆధారంగా సస్పెండ్ చేశారు. 2024 జనవరిలో CID చీఫ్గా బాధ్యతలు చేపట్టిన సంజయ్ SC ST atrocity నిరోధక చట్టంపై అవగాహన సదస్సుల నిర్వహణ కోసమంటూ షార్ట్ టెండర్లు పిలిచారు. దీనిలో సౌత్రిక, క్రిత్యాప్ టెక్నాలజీస్ సంస్థలతో పాటు మరో సంస్థ కూడా పాల్గొంది. అయితే క్రిత్యాప్ టెక్నాలజీస్ ను L1 గా ఎంపిక చేశారు. ఒప్పందం జరిగిన వారంలోపే ఎస్సీ సదస్సుల నిర్వహణకు 59,52,000, ఎస్టీ సదస్సుల నిర్వహణకు 59,51,000 చొప్పున మొత్తం 1,19,00,000 రూపాయలు చెల్లించేశారు. సదస్సుల నిర్వహణంతా క్రిత్యాప్ టెక్నాలజీస్ చేపట్టాల్సి ఉన్న CID అధికారులే వాటిని నిర్వహించారు. అది 3,10,000 ఖర్చు చేశారు. క్రిత్యాప్ సంస్థ అసలు సదస్సులే నిర్వహించకపోయినా బిల్లుల పేరిట 1,15,00,000 దోచిపెట్టినట్లు రాష్ట్ర ప్రభుత్వానికి విజిలెన్స్ నివేదిక ఇచ్చింది. ఇక ఈ ఏడాది జనవరిలో Agni NOC website, mobile app అభివృద్ధి, నిర్వహణకు టెండర్లు పిలిచారు. బిడ్లు సమర్పించేందుకు 3 సంస్థలకే అవకాశం కల్పించారు. ఇందులోనూ సౌత్రికా, క్రిత్యాప్ టెక్నాలజీస్ తో పాటు మరో సంస్థ టెండర్లలో పాల్గొంది. L1 కాకపోయినా సౌత్రికా టెక్నాలజీస్ కు కాంట్రాక్ట్ కట్టబెట్టారు. ఫిబ్రవరి 15న ఒప్పందం చేసుకున్నారు. ఎలాంటి పనులు ప్రారంభించకుండానే ఒప్పందం చేసుకున్న వారంలోపే 59,93,000 రూపాయల బిల్లులు చెల్లించేశారు. దీనికోసం అధికారులపై సంజయ్ తీవ్ర ఒత్తిడి తెచ్చారు. టెండర్లు, కాంపిటేటివ్ బిడ్లు లేకుండానే 1,78,000 చొప్పున మొత్తం 10 ల్యాప్టాప్లు, ఐపాడ్లను సౌత్రికా టెక్నాలజీస్ నుంచే కొన్నారు. దీనికోసం 17,89,000 చెల్లించారు. అయితే క్రిత్యాప్ టెక్నాలజీస్ ప్రైవేట్ లిమిటెడ్ ఉనికిలోనే లేదని, అదొక డొల్ల కంపెనీ అని విజిలెన్స్ తేల్చింది. హైదరాబాద్లో క్రిత్యాప్ సంస్థ పేర్కొన్న చిరునామాకు అధికారులు వెళ్లగా అక్కడ ఆ సంస్థే లేదని, అదే అడ్రస్ లో సౌత్రికా టెక్నాలజీస్ కొనసాగుతోందని గుర్తించారు. అంటే క్రిత్యాప్, సౌత్రికా రెండూ ఒకే సంస్థలని తేల్చి.